అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆ ఇద్దరు మాజీ మంత్రులు భారీగా అవినీతికి పాల్పడ్డారా అక్రమ మైనింగ్ కేసులో ఆ ఇద్దరు మాజీ మంత్రులు అడ్డంగా బుక్ అయ్యారా ఇప్పుడు ఆ ఇద్దరి మాజీ మంత్రుల్లో ఒకరు అరెస్ట్ అయినటువంటి నేపథ్యంలో మరొకరి అరెస్ట్కి రంగం సిద్ధమవుతోందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు ఇంతకీ ఆ ఇద్దరు మాజీ మంత్రులు ఎవరు వారు చేసినటువంటి అవినీతి ఏంటి అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం మనతో పాటునారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వారితో మాట్లాడదాం సార్ నమస్తే సార్ నమస్తే అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆ ఇద్దరు మాజీ మంత్రులు భారీగా అవినీతికి అవకతవకలకి పాల్పడ్డారని అందులో భాగంగానే అక్రమ మైనింగ్ కేసులో ఆ ఇద్దరు మాజీ మంత్రులు అడ్డంగా బుక్ అయ్యారని ఆ ఇద్దరి మాజీ మంత్రుల్లో ఒకరు అదే కేసులో అరెస్ట్ అయి జైలు జీవితాన్ని అనుభవిస్తున్న నేపథ్యంలో మరొకరు కూడా అరెస్ట్ అయ్యేందుకు సిద్ధమయ్యారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి ఇంతకీ ఆ ఇద్దరు మాజీ మంత్రులు ఎవరు వారు చేసినటువంటి అవినీతి ఏంటి అంటే ఏం చెప్తారు సార్ ఎక్కడున్నాడు అనిల్ కుమార్ పరారీలో ఉన్నారా అంటే మనం చూసాం ఏది పరారీ అయినటువంటి నెల్లూరు మాజీ మంత్రుల జాబితాలో రెండోవాడా ఓకే అంటే పరారీ అయినటువంటి మాజీ మంత్రుల జాబితాలో మరి నాలుగో వాడ ఐదో వాడ రాష్ట్ర మంత్రుల్లో ఆల్రెడీ కాకాని గోవర్ధన్ రెడ్డి ఎలా పరారయ్యాడో మనం చూసాం మూడు నాలుగు రాష్ట్రాలు గిర్ర గిర్రు తిరిగాడు పరారైన పట్టుకొచ్చి లోపల సేమ్ అదే కేసు ఏది రెండు వందల యాభై కోట్ల వైట్ క్వాడ్జ్ అక్కడ ఉన్నటువంటి ఆ గూడూరు సైదాపురం పొదలకూరు మండలాల్లో సర్వేపల్లి నియోజకవర్గంలో గతంలో మనం చూసాం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి మూడు రోజులు అసలు రాత్రిపూట కూడా అక్కడే ఉన్నాడు ఆ తవ్వకాలను ఆబడం కోసం సర్వేపల్లిలో మరి సోమిరెడ్డి చేసినటువంటి పోరాటం మామూలు పోరాటంగా ఆయన అసలు వీళ్ళు హిజ్రాల్తో మామూలుగా టార్చర్ పెట్టాల ఆయన మీదకి హిజ్రాల్ని ఉసిగొలిపారు ఆ వయసులో ఆయన ఏంటి సుదీర్ఘకాలం మంత్రిగా ఉన్నాడు శాసనసభ్యుడిగా ఉన్నాడు సోమిరెడ్డి పైకి హిజ్రాలని ఉసిగొల్పిన ఫలితమా ఈ పరారీలు ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ కాకాని గోవర్ధన్ రెడ్డి తోడు దొంగలు టోటల్గా అక్కడ కొట్టి పారేశారు అంటే వీళ్ళకి మంత్రి పదవి ఇచ్చింది దోపిడీ కోసమా ప్రజలు వీళ్ళని ఎమ్మెల్యేలుగా గెలిపించింది దోచుకోమనా అంటే మనం ఈ విధంగా పరార అవడం ఏంటి అసలు అనిల్ కుమార్ యాదవ్ ఒక నాలుగు ఎన్నికల్లో పోటీ చేశాడు ఆయనకు దాని దగ్గర పదిహేను ఏళ్ళు రాజకీయ జీవితం రెండు వేల తొమ్మిది నుంచి నువ్వు పోల్చుకుని చూసుకున్నట్లయితే అక్కడ నెల్లూరు సిటీ అటు కాంగ్రెస్ పార్టీలో ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అతను సైల్ అయినప్పుడు ఈ విధంగా ఇట్లా పరారా అవ్వడం ఏంటి ఇప్పుడు రెండు మూడు సార్లు గెలిచాడు ఒకటి రెండు సార్లు ఓడిపోయాడు నర్సరాపేట పార్లమెంటుకి పెట్టారు అతను అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలంతా గోల పెట్టారు ఏది ఆ పల్నాడు నియోజకవర్గం నరసరావుపేట ఏడుగురు ఎమ్మెల్యేలు జగన్తో మొరబెట్టుకున్నారు మాకు బాబు మాకు కృష్ణదేవరాయలే కావాలి అని అడిగినా కూడా రుద్దారు ఫలితం రెండున్నర లక్షల ఓట్లతో ఓడిపోయాడు ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఆ పాప ఫలితం శాపంగా తరుముతోందన్నమాట రెండు వందల యాభై కోట్ల క్వాడ్జీ కొల్లగొట్టినటువంటి కేసులో ఎక్కడ వీళ్ళు తవ్వారు ఆ తవ్వింది ఎక్కడ డంప్ చేశారు ఆ డంప్ చేసిన ఆ పొలం అతను వచ్చి ఇచ్చాడు వాంగ్మూలం ఇతన్ని బినామీ శ్రీకాంత్ రెడ్డి పట్టుకొచ్చారు హైదరాబాద్లోనే ఎంట్రీ ఎక్కడో అరెస్ట్ చేసి తీసుకెళ్లారు దాని మీద ఏమనిచ్చారు ఇవాళ వాళ్ళ ఛానల్స్లో లేకపోతే వాళ్ళ యొక్క పేపర్లో ఆయన ఏదో కొట్టారని థర్డ్ డిగ్రీ అని కొట్టి అతను చదవనీయకుండా ఛార్జ్షీట్ అది దానిపైన సంతకం పెట్టించారని రకరకాలుగా ఫోటో చూస్తేనేమో భార్య ఎవరో పరామర్శిస్తోంది శ్రీకాంత్ రెడ్డిని ఆ బొల్లిన హాస్పిటల్లో ఏమి మనకేమి గాయాలు ఉన్నట్టుగా కానీ కట్లు ఉన్నట్టుగా కానీ ఏమి లేవు కొట్టి ఒప్పించారు ఆ శ్రీకాంత్ రెడ్డిని అతనే స్పష్టంగా ఏమని చెప్తున్నాడు అనిల్ నేను ఇద్దరం భాగస్వాములని టన్నుకి మాకు ఏడు వేల నుంచి పదివేలు వసూలు చేశాము నేను చెబితేనే ఆ హైవే మీదకి ఎక్కే లారీలు పోర్టు వైపు పలానా వాడి ద్వారా మేము ఎక్స్పోర్ట్ చేసాము విదేశాలకి అని చెప్పి స్పష్టంగా ఇచ్చిన వాంగ్మూలం కాదు నీకు ఇక్కడ ఇష్యూ ఏంటంటే రియల్ దందా అంటే వీళ్ళు అసలు రియల్ ఎస్టేట్ మాఫియా ఎలా జరిగింది అధికారాన్ని అడ్డం పెట్టుకున్న జగన్మోహన్ రెడ్డి ఆయన ఆయన బినామీలు ఇన్ని వెంచర్లు వేశారు ఇప్పుడు ఇక్కడ ఏంటి గూడూరు నాయుడుపేటలో నూట యాభై ఎకరాల్లో వెంచర్లు వేశారు వాస్తవమా కాదా అనిల్కి అందులో పార్ట్నర్షిప్ ఉందా లేదా శ్రీకాంత్ రెడ్డి చెప్తున్నాడు స్పష్టంగా ఏమని చెన్నూరు రోడ్డులో మరి వంద ఎకరాలు గ్రీన్ మెడోస్ అంట ఆ వెంచర్ పేరు గ్రీన్ మెడోస్ లేకపోతే నాయుడుపేట దగ్గర యాభై ఎకరాల్లో స్వర్ణముఖి స్టార్ సిటీ లేకపోతే మరి హైదరాబాద్లో కూడా వెళ్ళాలి నిర్మించారు అక్కడ కూడా రియల్ ఎస్టేట్ వెంచర్లు వేశారు మణికొండ అల్కాపురిలో అంట హెవెన్లీ హోమ్స్ ఎవరిది ఎవరు దానిలో పార్ట్నర్స్ సరే చెప్తున్నాడు అతను ఏమని అనిల్ కుమార్ రెడ్డి నేను కలిసి భాగస్వాములుగా ఇవన్నీ పెట్టుకున్నాను చేశాను అనిల్ కుమార్ యాదవ్ అనిల్ కుమార్ యాదవ్ ఇప్పుడు ఆంజల్ వద్ద గ్రీన్ మెడోస్ పేరుతో మరి విలాసవంతమైన విల్లాలు ఇళ్ళు ఏంటి దాని పేరు గ్రీన్ మెడోస్ గ్రీన్ మెడోస్లో అనిల్ కుమార్ భాగస్వామి కాదా ఈ స్వర్ణముఖి స్మా స్టార్ సిటీలో నీకుందా లేదా లేకపోతే మరి అదేది అక్కడ ఉన్నటువంటి హెవెన్లీ హోమ్స్ మీద కాదా చెప్పండి అతను కొట్టి ఒప్పించారా ఓకే ఇవన్నీ ఏంటి మరి ఎక్కడెక్కడ ఆంజల్లో నువ్వు చేసిన రియల్ ఎస్టేట్ స్వర్గ్రామం పేరుతో సొమ్ము చేసుకున్నారు మొత్తం దోచేసినప్పుడు అసలు ఒకవైపు ఏమో బెట్టింగ్ మాఫియా నెల్లూరు జిల్లాలో ఇతనే దానికి డాన్ అంటారు క్రికెట్ బెట్టింగులు ఈ బెట్టింగ్లు అన్నింటిని అప్పట్లో ఆయన పెద్ద ప్రోత్సహించాడని పైన చెడ్డ పేరు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఏంటి మొత్తం కాంట్రాక్టర్ల దగ్గర అక్రమ వసూళ్ళ ఆ డబ్బంతా ఏం చేయాలో తెలియక ఈ విధంగా పెట్టుబడులు ఇలా రియల్ ఎస్టేట్లో పెట్టారా ఇప్పుడు లిక్కర్ మాఫియా రియల్ ఎస్టేట్ కసిరెడ్డి రాజు వెయ్యి కోట్లు హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో ఈష్ణవి ఇన్ఫ్రాలో పెట్టాడని బాలాజీ గోయిందప్ప రియల్ ఎస్టేట్లో మైసూర్లో బెంగళూరులో బాలాజీ గోవిందప్ప భారతీయ సిమెంట్స్ ఫైనాన్స్ డైరెక్టర్ ఆయన అక్కడ వెయ్యి కోట్లు అతను రియల్ ఎస్టేట్లో పెట్టాడని అసలు ఎందుకు ఈ పార్టీయా రియల్ ఎస్టేట్ పార్టీయా ఈ మాఫియా ఏంటిది రియల్ ఎస్టేట్ అంటే వీళ్ళ యొక్క నల్లధనాన్ని వైట్ చేసుకోవటానికి ఈ వెంచర్లు ఈ కట్టుబడులు ఈ కన్స్ట్రక్షన్స్ విల్లాలు పిచ్చ పిచ్చగా కట్టల కట్టల డబ్బు అట్టపెట్టెలు డెన్లు ఇవన్నీ మరి వాస్తవాలని కళ్ళ ముందు కనపడుతున్న నేపథ్యంలో ఎంత దూరం పారిపోయాడు ఎక్కడికి పారిపోయాడు ఏ రాష్ట్రంలో తలదాచుకున్నాడు అనిల్ కుమార్ యాదవ్ సార్ ఇప్పుడు అతను కనుక నిజంగా పరారీలో ఉంటే బృందాలు గాలిస్తాయి పట్టుకొస్తాయి ఎంతమంది పరారయ్యారు పరారైన వాళ్ళందరినీ పట్టుకొచ్చారా లేదా సర్ చట్టం తన పని తాను చేసుకుపోతుంది అనేది ఇవాళ కళ్ళ ముందు కనపడుతుంది ఎలా ఉంది సినిమా చంద్రబాబు సినిమా బాగుందా ఓకే మైనింగ్ కేసులో ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డి అరెస్ట్ అయ్యి లోపల ఉన్నారు ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ ఖచ్చితంగా అరెస్ట్ అవ్వడం ఖాయం అంటే ఏం చెప్తారు అంటే ఇప్పుడు శ్రీకాంత్ రెడ్డిని నెల్లూరు జైల్లో పెట్టారు మరి అనిల్ కుమార్ యాదవ్ని ఏ జైల్లో పెడతారో నువ్వే అడగరాదు నేరుగా ఇందుకు దొంగతిరుడిగా అడుగుతావు ఇప్పుడు మిథున్ రెడ్డినేమో రాజమండ్రి జైల్లో పెట్టారు ధనుంజయ్ రెడ్డి ఆ పదకొండు మంది చెవిరెడ్డి వీళ్ళనేమో బెజవాడ జైల్లో పెట్టారు కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు జైల్లోనే ఉన్నాడు పరామర్శలకి మరి దూరం ఎందుకు పెట్టడం ఓకే రేపు పొద్దున అందరూ పరామర్శించాలంటే నెల్లూరులోనే పెట్టాలన్న ఆలోచన చేస్తారు అనిల్ కుమార్ యాదవ్ను కూడా ఏదైనా జగన్మోహన్ రెడ్డి ఏమో మళ్ళా మేము వస్తాం టూ పాయింట్ ఓ జగన్ టూ పాయింట్ ఓలో మీకు సినిమా చూపిస్తాం అంటాడు ఇప్పుడు ఈ సినిమా ఎట్టుందంటున్నా ఇప్పుడు ఆల్రెడీ మీకు సినిమా చూపిస్తున్నాడు మీరు వాళ్ళకి పది వాతలు పెడితే వాళ్ళు ఇప్పుడు మీకు వంద వాతలు పెడుతున్నారా ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్